హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు జొన్న పిండి పరాటాలండి. జొన్న రొట్టెలు చేయడం రానోళ్ళు ఇవి ఈజీగా చేసుకుని తినొచ్చండి. హెల్త్కి కూడా చాలా మంచిదండి. తయారీ విధానం చూద్దామండి. ఇందుకోసం జొన్న పిండి ఒక కప్పు తీసుకోవాలండి. దానిలోనే అదే కప్పుతో సగం పిండి గోధుమ పిండి తీసుకోవాలండి. రెండింటిని జల్లించుకోవాలండి. జల్లించుకోవడం వల్ల ఏమైనా డస్ట్ నలకలు ఏమైనా ఉంటే పోతాయి కదండి. జల్లించేసుకుని నీట్గా దీనిలోనే వాటికి కావాల్సిన ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, నువ్వులు, పచ్చిమిర్చి పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కొద్దిగా ఆయిల్, పెరుగు, మెంతాకులు ఇవన్నీ వేసుకోవాలండి. ఇవన్నీ క్లిప్పింగ్లో చూపిస్తున్నట్టు కారము, వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి పేస్టు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, పసుపు, ఉప్పు, నువ్వులు అన్నీ వేసి కొంచెం ఆయిల్ వేసి దీనిలోనే మనం తీసుకున్న పెరుగండి, పావు కప్పు పెరుగు తీసుకున్నాను. దానిలోనే మెంతాకులు కూడా వేసుకోవాలండి. శుభ్రంగా క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్నానండి నేను. మెంతాకు కూడా ఒక కప్పు తీసుకున్నానండి. మీ వీలుని బట్టి సగం కప్పు అయినా తీసుకోవచ్చండి. కొంచెం చిరుచేదు ఉంటాయి కాబట్టి దాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోండి. పెరుగుతోనే ఈ పిండి అంతా కలిసిపోయిద్దండి. ఒకవేళ కలవలేదు, కొంచెం గట్టిగా ఉందంటే లైట్గా వాటర్ అనేది స్ప్రింకిల్ చేసుకుంటూ కలుపుకోండి. ఒకేసారి పోయబాకండి, పిండి లూజ్ అయిపోద్ది కాబట్టి. ఇక ఈ పిండి నానాల్సిన పని లేదండి. పిండి మొత్తాన్ని చక్కగా ఇలా కలిపేసుకున్న తర్వాత చపాతీలాగా చేసుకోవడమేనండి. కొంచెం మందంగా చేసుకుంటే బాగుంటుందండి, విడిలిపోకుండా. ఇలా కర్రతో చక్కగా చపాతీలా చేసేసుకుని ప్లేట్ కానీ గిన్నె కానీ తీసుకుని దాంతో కట్ చేయడమేనండి. షేప్ అనేది బాగా నీట్గా వస్తుందని నేను ఇలా చేశానండి. దీనిపైన కొంచెం నువ్వులు అలా అలా పైన అద్దేశానండి. చూస్తాక బాగుంటుంది, తినేటప్పుడు కూడా బాగుంటుందని. అలా చేసిన ఈ పరాటాలన్నింటినీ ఒక్కొక్కటిగా ప్యాన్ పెట్టేసుకుని కాల్చుకోవడమేనండి. చక్కగా నెమ్మదిగా హైలో సిమ్లోకి మార్చుకుంటూ చక్కగా గీ వేసుకుని కాల్చుకోండి. టేస్టీగా బాగుంటాయి. ఇది పెరుగుతో తీసుకోండి, చాలా బాగుంటాయి. వేడివేడిగా తీసుకుంటే బాగుంటాయండి. కొంచెం ఆరిన తర్వాత అంటే చిరుచేదుగా ఉంటాయండి. చేదు కాకరకాయ అలా తిని అలవాటు ఉన్న వాళ్ళైతే తినేస్తారండి. మరి కాకరకాయ అలవాటు లేని వాళ్ళైతే కొంచెం మరి వేడిగా తింటే బాగుంటుందని చెప్తున్నానండి. ఇంతేనండి ఈ ఐటెంలో టిప్స్ అండి. వెరీ టేస్టీ హెల్దీ పరాటా అండి. ఒకసారి ట్రై చేయండి. Thank you so.